భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం వేపలగడ్డ అంగన్వాడీ కేంద్రంలో అమ్మ మాట, అంగన్వాడి బాట కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హాజరయ్యారు. చిన్నారులు ఎమ్మెల్యేకు పూల బొకేలతో ఆప్యాయంగా స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే చిన్నారులను ఎత్తుకొని ముద్దాడారు. చిన్న పిల్లలు అంటే తనకు ఎంతో ఇష్టమని తెలిపారు. నూతనంగా అంగన్వాడి కేంద్రానికి వచ్చిన విద్యార్థులకు స్వయంగా తానే అక్షరాలు దిద్దిచ్చి ప్రీస్కూల్ మెటీరియల్ పంపిణీ చేశారు. ప్రీస్కూల్ విద్య పూర్తి చేసుకున్న విద్యార్థులకు డిగ్రీ, పీజీ విద్యార్థులకు మాదిరిగా పట్టాలను పంపిణీ చేయడం విశేషం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ గ్రామంలో మూడు సంవత్సరాల లోపు పిల్లలను గుర్తించాలని, అంగన్వాడి కేంద్రాలకు చిన్నారులందరూ హాజరయ్యేలా చూడాలని కోరారు. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పౌష్టికాహారంతో పాటు యూనిఫామ్స్, ప్రీస్కూల్ మెటీరియల్ అందించడం జరుగుతుందని, ప్రాథమిక విద్యకు పూర్వం పిల్లలకు ఆటపాటలతో విద్యాబోధన నిర్వహించడం జరుగుతుందని వివరించారు.
చదవాలి బాగా. మీ పా టీచర్స్ చదువు బాగా చెప్తున్నారా? చదువుతున్నారా బాగా? భోజనం అది మధ్య మధ్యాహ్నం భోజనం వాళ్ళు ఎక్కడైనా ఏళ్ళకైనా మరి ఇస్తే చూడలేను. మీరు మామూలు అట్లా కూర్చున్నా నాకెందుకో బాధ అనిపిస్తుంది. అట్లా కూర్చున్నా నాకు పిల్లలంటే చాలా ఇష్టం. చదువుతూ చదువు ద్వారా మీరు బాగా పౌష్టికాహారం తీసుకుంటూ తద్వారా మీ తల్లిదండ్రులకి సంతోషం కలిగించే విధంగా మీరు కూడా బాగా చదువుకోవాలని నేను మీ అందరినీ అభిలాషిస్తూ మీ అందరికీ అట్లా ఈ పిల్లలందరినీ బాగా చూసుకోమని మీకు మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన మా లెనినా గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి శుభాభినందనలు, శుభాకాంక్షలు. మీ అందరికీ పెద్దవాళ్ళందరికీ నమస్కారం. అందరూ అందరూ కళగా ఉన్నారు, కళగా ఉన్నారు. కాకపోతే కొద్దిగా ఉదయం నుంచి ఉండటం వల్ల కొద్దిగా కొద్దిగా వాడిపోయారు, దర్శిపోయారు తప్పితే పిల్లలు.